Hi friends, welcome to Kavitha Sushanth blogs. ఈరోజు వచ్చేసి మనం బెండకాయ పచ్చిమిర్చి ఫ్రై అండి, జిగురు లేకుండా, ఓకేనా. కొత్తగా నా ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో ఉపయోగపడుతుందండి, ఛానల్ ముందుకు వెళ్ళడానికి కూడా ఉపయోగపడుతుంది, ఓకేనా. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. జిగురు లేకుండా బెండకాయ పచ్చిమిర్చి ఫ్రై ఎలా తయారు చేయాలో ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళి చూద్దాం అండి. ఇలా ఒక గిన్నె పెట్టుకొని ముందైతే నేను దీంతో ఒక 4 వేసుకుంటున్నాను, ఎందుకంటే ఫ్రై కాబట్టి ఒక్క పావు ఎక్కువ వేసుకుంటున్నాను ఆయిల్. మామూలుగా అయితే 3 వేసుకుంటాను ఏ కర్రీ అయినా, ఫ్రైకి అయితే కొంచెం ఎక్కువ వేసుకుంటాను, అందుకనేసి 4 వేసుకుంటున్నాను. ఆయిల్ కొంచెం వేడిగానిద్దాం. చూడండి, బెండకాయ అయితే కడిగి కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే కొంచెం పచ్చిమిర్చి కూడా కడిగి కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే కొంచెం కరివేపాకు కూడా కడిగి ఇక్కడే పెట్టేసుకున్నాను అనమాట. అయితే మనకు జిగురు ఇట్లా బంకలా రావద్దు బెండకాయ కర్రీ అంటే మనం నైటే కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకు అస్సలు బంక రాదండి కర్రీ అయితే, ఓకేనా. ఈ టిప్ మీకు నచ్చితే ఫాలో అవ్వండి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. నేను ఎప్పుడైనా నైటే కట్ చేసి పెట్టుకుంటాను, కానీ ఈరోజు కట్ చేయలేదు, ఇప్పుడే కట్ చేసిన. అయినా పర్లేదు, మనం వండే ప్రాసెస్లో నేను ఇది ఎలా బంక రాకుండా ఉంటుందో చూపిస్తాను. బంక అయితే అస్సలే రాదు, చూపిస్తాను నేను, ఓకేనా. ఫస్ట్ అయితే ఆయిల్ వేడైందండి. ఇందులో కొంచెం జీలకర్ర వేసుకుంటున్నాను. జీలకర్ర వేసిన తర్వాత ముందుగా అయితే పచ్చిమిర్చి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మిర్చి ఉంది కదా, అదైతే వేసుకోవాలి. ఇది కొంచెం సేపు నూనెలో ఫ్రై కావాలి ఈ పచ్చిమిర్చి అనేది. కారం అయితే చూసి, మిరపకాయలు కారం ఎక్కువ ఉంటే తక్కువ, ఎక్కువ ఉంటే తక్కువ ఉంటే ఎక్కువ, ఎక్కువ ఉంటే తక్కువ మిర్చి అనేది వేసుకోండి. చూడండి, ఇలా మిర్చి వేసుకొని ఒక 1 మినిట్ అలా ఉంచేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న బెండకాయ ముక్కలు ఉన్నాయి కదా, ఇవి అయితే వేసుకోవాలి ఏమంటే, ఎందుకంటే మిర్చి బెండకాయ ఒకేసారి మనకు ఆయిల్ ఫ్రై అవుతుంది, ఓకేనా. ఇప్పుడు బెండకాయ ముక్కలు కూడా వేసుకుంటున్నాను. కరివేపాకు కూడా వేసేసాను ఆల్రెడీ. ఇవన్నీ వేసుకొని కలుపుకొని సిమ్లోనే ఉంచి మనం మధ్యలో మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి ఈ బెండకాయ పచ్చిమిర్చి అయితే, ఓకేనా. చూడండి, నేను ముందుగా ఒక 7-8 ఎల్లిపాయలు తీసి పొట్టు తీసి ఇలా కచ్చపచ్చ దంచి పెట్టుకున్నాను. ఇదైతే దీంట్లో వేసుకొని కలుపుకుందాం. అబ్బా, ఎల్లిపాయ వేయగానే సూపర్ స్మెల్ వస్తుందండి. అల్లం కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టం. అల్లం ఎల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో పసుపు వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో పసుపు వేసి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు నెక్స్ట్ మనం మిర్చి వేసుకున్నాం కదా, అసలు సాల్ట్ వేసుకోలేదు. ఇప్పుడు మనకు ఎంత సాల్ట్ పట్టిద్దో చూసుకొని వేసుకోవాలండి. సాల్ట్ వేసుకొని ఒకసారి అంతా కలుపుకొని మధ్యలో మధ్యలో కలుపుకుంటూ కాసేపు ఫ్రై చేసుకుంటే బెండకాయ ఫ్రై అయితే మనకు రెడీ అవుతుంది. ఓకేనా? చూడండి, మనకు సాల్ట్ వేయక ముందుకు బాగా జిగురు జిగురు అనిపించింది. ఇప్పుడు చూడండి, మనకు అసలు జిగురు అనేది లేదు. ఈ ప్రాసెస్లో కనుక చేస్తే అస్సలు జిగురు లేకుండా కర్రీ అయితే బాగుంటుందండి. నైట్ కట్ చేసి పెట్టుకోకుండా పొద్దున కట్ చేసుకుని అయినా ఇలా చేస్తే అయితే చూడండి అస్సలు జిగురు అనేది లేదు. చూడండి అసలు ఇంకా కాసేపు ఉంచితే ఇంకా బాగా వస్తుంది. చూడండి అసలు లేదు. ఓకేనా? ఇంకా కాసేపు మీడియం ఫ్లేమ్లో పెట్టి మనం ఫ్రై చేసుకోవాలి బెండకాయ అయితే. చూడండి ఉడికింది. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, మనకు అస్సలు జిగురు అనేది లేదు. చూడండి బెండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఓకేనా? నేనైతే స్టవ్ బంద్ చేస్తున్నా.
చూడండి, బెండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. మీకు కూడా ఈ రెసిపీ నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Okay friends, bye.